కేక్ దా. అలా ఉండి అలా ఉండి అమ్మా.
ఇద్దరికేనండి.
ఎవరిని చూడాలా?
డాడీ.
అటు చూడు.
ఇదేంటి నేను పక్కన నుంచున్నారు, ఏ ఫోటో తీస్తున్నారు? వాళ్ళిద్దరికా మా ఇద్దరికా?
కౌశిక్, ఒకసారి నువ్వు ఫోటో చూపించు ఒకటి, మమ్మీది నాది.
పసుపు పసుపు కాదు.
డాడీకి నాకు మమ్మీకి మంచిది వచ్చిందా?
ఇలా రండి.
తాతయ్య రండి.
ఇలా తీయించుకుంటారండి, తీయించుకోండి. ఓకే.
సరే, నెక్స్ట్ ఇలా రండి.
ఇటు చూడండి.
అసలు మొహానికి పౌడర్ కూడా రాయలేదు.
ఇటే చూడమ్మా.
రానా రానా లేదు, నా చేత లేదురా.
రా, రా.
ఎలాగొచ్చింది చూపించుకోవచ్చు ఒకసారి. నాకు అంటే మార్చుకోవచ్చు కదా.
జాగ్రత్త.
తాతయ్య జరుగుతుంది, జరగమ్మ కొంచెం. మీ నెత్తి మీద వెనకాల లైటింగ్ వచ్చింది తాతయ్య.
అట్టేనా లేకపోతే అది అది ఆపేనా?
అదే కొంచెం దగ్గర.
నా దగ్గరికి రండి నా. మీరు ఒకసారి ఒక్క స్టెప్ వెనక్కి రండి అందరూ.
లోపలికి వెళ్ళి వేసేసుకుంటాను.
నాకు అవ్వట్లేదు. మిగతా పక్కన నుంచోండి.
ఏం చేయాలి?
అదండి అంగరంగ వైభవంగా విశాఖపట్నం మా నివాస గృహంలో జరుగుతున్నటువంటి దీపావళి ఉత్సవాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేశాను. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా ఇంత దేదీప్యమానమైనటువంటి ఈ ఉత్సవాల మధ్య వరుణుడు కూడా నేనున్నాను, నేను విన్నాను అన్నట్టుగా ఆకాశం నుంచి ఇప్పుడే జాలువారుతున్నాడు. వర్షపు చినుకులు మరింత ఈ యొక్క పండగ శోభను మరింత ఇనుమడింప చేస్తున్నాయి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. అదండి, ఒక పక్క దీపావళి హంగామా కంటిన్యూ అవుతుంటే వరుణ దేవుడు మాత్రం తగ్గేదేలా అన్నట్టుగా విజృంభిస్తున్నాడండి. చూశారు కదా, ఓ రకంగా చిరు వ్యాపారులకి అంటే మందుగుండు సామాను అమ్ముకునే వారికి కాస్త ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితే. ఇంకొక గంట వేచి చూస్తే సరిపోయేది, కానీ ప్రకృతిని మనం ఆపలేం కదండి.
గంట ఎత్తేసాను డాడీ.
ఫోటోలు తీయకండి.
ఆ అందం ఉంటాయి ఏంటి? నువ్వు రెండు వెలిగించదా?
అమ్మ, నువ్వంటే ప్రేమ. డాడీకి.
Okay, right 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 right. అర్జుడు అమ్మాయి, అర్జుడు.
నువ్వు నంది అక్కడ కూర్చొని, నేను నేను ఇక్కడ కూర్చుంటాను.
ఏ
కూర్చో. నీటి కాడ కూర్చో.
okay, close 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 close.
ఆ నాన్న ఎదురుకాదు నాన్న, అక్కడ అస్సలు ఉండదు.
ఏ ఇలా చెప్పించు. నాకు హారతి ఇచ్చేస్తుందిరా బాబు.
అమ్మ అమ్మ డాడీ, నెమ్మది నెమ్మదిగా.
ఇలా ఆ.
కలర్స్ కలర్స్ ఏమి కొనలేదు, ఏమి కొనలేదు. నేను పట్టుకొచ్చేసారు.
అది వేస్ట్ అన్ని.
తాతయ్య చిచ్చుబుడ్లు వెలిగించారు.
ప్లాస్టిక్ అసలు.
ఏ
సామాన్లు ఉన్నాయా?
కుండల దగ్గర వెలిగిద్దాం. కుండల దగ్గర బాగుంటాయి.
జస్ట్. వెళ్ళు.
నాన్న ఇక్కడ గేట్ లోపల ఈ గేట్ లోపల ఈ గేట్ లోపల
అటు వెళ్ళిపో.
చికెన్ పెడతారు తీసుకురా ఆయన.
ఏయ్ అటు మన ఎల్లో ఫోటోకి పడద్దు అది.
ఏయ్ భారతదేశ సంస్కృతి సంప్రదాయాలకు నెలవు పండగలు. ఇటువంటి పండగలు ఏ మతంలోనూ ఏ దేశంలోనూ ఉండవండి. అటువంటి ప్రాశస్త్యం కేవలం మన భారతదేశానికి దక్కింది. ఒక వినాయక చవితి మొదలు దీపావళి, దసరా, సంక్రాంతి ఒకటేంటంటే అన్ని రకాల పండగలు మనకే ఉంటాయి. పండగ అంటే ఏముందండి అంటే ఈ నేటి పోటీ ప్రపంచంలో ఎక్కడ లేని బిజీ బిజీ బిజీ, ప్రతి ఒక్కరు బిజీ. ఎల్కేజీ కుర్రోడి దగ్గర నుంచి ఐన్స్టీన్ స్థాయి శాస్త్రజ్ఞుల వరకు ప్రతి ఒక్కరు బిజీ బిజీ. అంత బిజీ షెడ్యూల్లో ఎవరికి వారు కుటుంబ సమేతంగా ఆనందంగా గడపడానికి ఒక రోజంటూ కేటాయించుకోవాలి. కాబట్టి ఆ రోజే పండగ. అంటే అందరూ కలిసి ఉండేదే కదండి ఆనందంగా అంటే కష్ట సుఖాలు పంచుకునేదే పండగ అవుతుంది. ఆ పండగకి రకరకాల అంటే మనం ఎలా ముందు ముందు ఇటువంటి బిజీగా ఉంటామని ముందుగా మన పెద్దలు పూర్వీకులు తెలుసుకుని ఉంటారు. అందుకే ఈ రెగ్యులర్గా వ్యవసాయం రకరకాల పనులతోటి బిజీ బిజీగా ఉంటే ఆ మానవ నైజానికి కాస్త కనీసం కొన్ని రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో కొన్ని రోజులైనా సరే పండగ రూపేణ సెలవు తీసుకొని ఇంటి దగ్గర ఉండి అందరితో కుటుంబంతో సౌఖ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతో ఆ పండుగ ఈ రకంగా జరుపుకోవడం అనేది మనకు చాలా ఆనందదాయకంగా. ఇప్పుడు వచ్చి మా ఇంట్లో వచ్చి నేను ప్రతి దీపావళి పండుగ చాలా ఘనంగా జరుపుకున్నాం. మీరు కూడా జరుపుకున్నారు అనుకుంటున్నాను. హర మహాదేవ శంభో శంకర. ఇటువంటి ఉత్సవాలు మరిన్ని ఘనంగా జరుపుకోవాలని, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్. This is Murthy from Visakhapatnam.